ఇరవై మూడో పద్మశాలి దసరా మేళా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పద్మశాలి కులస్తులకు అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు కందకంట్ల స్వామి పిలుపునిచ్చారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాతీయ అధ్యక్షులు కందకంట్ల స్వామి మాట్లాడుతూ కుల చైతన్యం కోసం గత ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న పద్మశాలి దసరా మేళాను విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున పద్మశాలీలు రావాలని, ఈ వేదిక నుండి రాజకీయ చైతన్యం తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ సెక్రటరీ జనరల్ గడ్డం జగన్నాథం, తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కమార్తప్ మురళి, ప్రధాన కార్యదర్శి రామచందర్, పున్నమి గణేష్, శ్రవణ్, పలువురు నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను కందగట్ల స్వామి పద్మశాలి, అధ్యక్షులు అఖిల భారత పద్మశాలి సంఘం, నారాయణగూడ, హైదరాబాద్. మిత్రులారా, జింకల పార్క్ హయత్ నగర్లో పన్నెండు అక్టోబర్ ఆదివారం రోజున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మరి పెద్ద ఎత్తున పద్మశాలి ఎల్బీ నగర్ సర్కిల్ ఆధ్వర్యంలో పద్మశాలి మేళా జరుగుతున్నది. మరి దానికి మన తెలంగాణ జిల్లాల్లో కాకుండా అఖిల భారత స్థాయిలో ఈ సరౌండింగ్ ఇటు కర్ణాటక, అటు మహారాష్ట్ర అన్ని ప్రాంతాల నుంచి కూడా పద్మశాలీలు మరి సకాలంలో విచ్చేసి ఆ యొక్క మేళాను జయప్రదం చేయవలసిందిగా మరి అఖిల భారత పద్మశాలి సంఘం ద్వారా పిలుపునిస్తున్నాము. మిత్రులారా, మరి ఇరవై రెండు సంవత్సరాల నుంచి క్రమశిక్షణతో అంచెలంచెలుగా మరి ముందుకెళ్తూ ముందు నాలుగైదు వందల మందితో చేసిన ఈ మేళ ఈరోజు పదివేల మందికి భోజన సదుపాయాలు సమకూరుస్తూ మరి అలాగే వివాహ సంబంధాలు, పిల్లలకు ఆటల పోటీలు అనేక రకాలుగా చైతన్యం తీసుకొస్తూ పద్మశాలీలలో నేను సైతం అనే దిశగా మరి అందరినీ ఉసిగొలుపుతూ ప్రేరణ కల్పిస్తూ మరి ప్రతి పద్మశాలీలు కూడా ఆ యొక్క మేళాకి వెళ్ళాలి, ఇది నా బాధ్యత, నా విధి అనే దిశలో ప్రయాణం చేస్తూ మరి ఈ సంవత్సరం కూడా మన కౌకుంట్ల తేజు అధ్యక్షతన మరి అధ్యక్షులు ఎల్బీ నగర్ సర్కిల్ పున్న గణేష్ గారి ఆధ్వర్యంలో మరి వారి టీం చాలా గణనీయంగా పనిచేస్తూ మరి చాలా ఒక పద్ధతి ప్రకారంగా మన పద్మశాలీలని కలుస్తూ వారిని ఆహ్వానిస్తూ ముందుకెళ్తున్నది. ఈ యొక్క మరి ఇంకో రెండు సంవత్సరాలు అయితే సిల్వర్ జూబ్లీ కూడా చేసుకోబోతున్నారు. మరి దానికి మునుముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ సకాలంలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచవలసిందిగా మనవి చేస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.
పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారం.
ఎల్బీ నగర్
నిర్వహిస్తున్నటువంటి ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళ జింకల పార్కులో పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు రోజున పదిన్నర నుంచి
ఇటు
మన పద్మశాలి కుల బాంధవులందరూ
పెద్ద ఎత్తున వచ్చేసి.
మా అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున కోరుతున్నాము. మన ఎల్బీ నగర్ సర్కిల్ పద్మశాలి సంఘం వారు ఇప్పటికీ ఇరవై రెండు పద్మశాలి మేళలు నిర్వహించారు. మన కుల బాంధవులు అందరూ పిల్ల పాపలతోటి అందరూ ఇచ్చేసి మరి అందరూ పార్టిసిపేట్ అయ్యి మన పద్మశాలిల ఐక్యతను, అదేవిధంగా ఒకరికొకరు పరిచయాలను పెంపించుకుని జరుగుతుంది. కాబట్టి ఇట్టి మేరకు అందరూ మన కుల బాంధవులు వచ్చేసి పాల్గొని దిగ్విజయం చేసి మాకు సంతోషాన్ని కలిగింపజేయాల్సిందిగా కోరుతున్నాం.